శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి జూలై ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. వార ప్రారంభంలో ధనుసు రాశి వారికి ఆకస్మిక ధనలాభం కానీ ఒక శుభవార్త కానీ మీరు వినే అవకాశం ఉంది. తద్వారా మీకు ఒక గొప్ప అవకాశం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అటువంటి గొప్ప వార్త మీరు తెలుసుకునే అవకాశం ఉంది. అది మీకు జీవితాంతం ఉపయోగపడే విధంగా ఉంటుంది. అయితే దాని తర్వాత దాని యొక్క ఖర్చు కూడా ఆ విధంగానే ఉంది. అంటే ఏదో ఒక శుభవార్త వచ్చినప్పుడు మనం పది మందికి పిలిచి మన ఆత్మీయులకి ఒక పార్టీ లాంటిదో ఫంక్షన్ లాంటిదో చేయడం జరుగుతుంటుంది. మరి ఈ శుభవార్త వల్ల మీకు ఏదో ఒకటి కలిసి రావడం వల్ల మీ యొక్క బంధువర్గాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రానికో, ఒక మంచి హోటల్కో, మంచి పుణ్యక్షేత్రానికో, విహార క్షేత్రానికో తీసుకెళ్ళి అక్కడ చక్కగా అందరికీ కూడా వసతి, డిన్నరు, భోజనం, ఫంక్షను ఏర్పాటు చేయడం, వచ్చిన వారికి విలువైన బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మొత్తం మీద ఒక వేడుక, ఒక పండగ ఈ వారంలో మీరు జరిగే అవకాశం ఉంది. తగు విధంగానే మీకు ఏదైనా గుర్తింపు, ఒక అవార్డో, ఒక ప్రభుత్వ రివార్డో, ఒక సంపదో లభించే అవకాశం ఉంది. అది జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే మీకు అదేంటో అన్నది మీకు అర్థమవుతూ ఉంటుంది. అది కంపల్సరీగా మీకు జీవితాంతం మీతో ఉండే అవకాశం ఉంటుంది. ఇక స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన కూడా ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరడం జరుగుతుంది. అయితే మీరు అనుకున్నట్టుగా కొత్తగా కన్స్ట్రక్షన్ అయినటువంటి మీరే గృహప్రవేశం చేయని గృహం కాకుండా ఆల్రెడీ ఇతరులు కొన్నటువంటి గృహం, అంటే ఒక పాత ఇల్లు లాంటిది, అంటే పాత ఇల్లు అంటే కాదు, కొత్తదే కానీ సెకండ్ హ్యాండ్ హౌస్ లాంటిది, ఒకరు కొని ఉపయోగించిన గృహాన్ని మీరు కొనడం జరిగే అవకాశం ఉంది. లేదంటే కనీసం ఒక వాహనాన్నైనా ఈ వారంలో కానీ మీరు కొనే అవకాశం అది ఉంది. అలాగే ఏంటంటే విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకోవడం, నిరుద్యోగులు లాంటి వాళ్ళకి దూర ప్రాంతంలో ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేయినా, ఏది కొనాలన్నా, ఏది చేయాలన్నా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగే అవకాశం ఉంది. దాన్ని కొద్దిగా రివర్స్ జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఏదో మీరు ఒక యాభై లక్షల్లో ఏదో ఇల్లు కొందాం అనుకుంటారు, కానీ అది యాభై లక్షలకి అయితే రాదు, ఒక డెబ్బై లక్షలు అవ్వచ్చు. ఈ విధంగా కొంత బడ్జెట్ పెరగడం, అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకోకుండా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. సాధారణంగా ఈ ధనుసు రాశి, ధనుసు లగ్నం వారు వాళ్ళకి మనసుకు నచ్చింది అనుకోండి, రెండో ఆలోచన ఉండదు, ఎవరితో సంప్రదించడం ఉండదు, ఎప్పటికప్పుడు దాన్ని సెటిల్ చేసుకునే విధంగా దాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఒక హామీ ఇస్తే దానికి కట్టుబడి ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఒక్కసారి ఏదన్నా మీకు ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు మీరు దాన్ని ఎంతవరకు ఫుల్ఫిల్ చేయగలరు అన్నదాన్ని చూస్తే దాన్ని కొనటం కానీ మాట ఇవ్వడం కానీ చేయాలి తప్ప ఏదో తర్వాత చూసుకోవచ్చు అంటే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడవలసి ఉంటుంది. దానివలన కొద్దిగా కొన్నాళ్ళ పాటు స్ట్రగుల్ ఉంటుంది. కాబట్టి ఈ స్థాయికి మించి చూసుకోకుండా స్థాయి వరకు చూసుకోండి. మొత్తం మీద మాత్రం ఒక స్థిరాస్తి లాంటిది ఉండే అవకాశం ఉన్నది. అలాగే ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు అలాగే రవిగ్రహ సంచారం మీ జీవిత భాగస్వామికి కానీ మీ సంతానానికి కానీ గొప్ప అభివృద్ధి అన్నది రావడం జరుగుతుంటుంది. అలాగే విదేశానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, అది ఉన్నత విద్య కొరకు కానీ, విదేశంలో ఉన్నటువంటి మీ సంతానాన్నో తల్లిదండ్రులను కలుసుకోవడానికి కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దామనే మీ ఆలోచన కానీ తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. దానికి తగు విధంగా ఆర్థిక సహకారం లభిస్తూ ఉంటుంది. మీరు చేసే ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంది. అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త అంతా కూడా ఈ వారంలో స్త్రీలతో విరోధం రాకుండా చూసుకోవడం మంచిది. ఏదైనా కావలసిన వాళ్ళతో విరోధం రావడం, వాళ్ళతో ఇబ్బంది పడడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పు ఎవరిదైనా ఈ సమయంలో మాత్రం మీరు స్త్రీలతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విరోధం పెట్టుకోవద్దు. అయితే ముఖ్యంగా స్త్రీలంటే బయట వారితో కాదు, మీ కుమార్తె అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, మీ కోడలు అవ్వచ్చు, మీ వదిన గారు అవ్వచ్చు, వాళ్ళతో విరోధం పెట్టుకుంటే మొత్తం మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. చిన్న విషయాన్ని పెద్ద చేసుకోకుండా జాగ్రత్త పడడం మంచిది. సో ఏదేమైనా మరి విద్యార్థులకైతే కొత్త విషయాలు తెలుసుకోవడం, కొత్త వ్యాపార అవకాశాలు రావడం జరుగుతుంది. బట్ ఏదైనా వృత్తిలో సడన్గా కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆ మార్పు మీకు ఆర్థిక పరంగా లాభంగానే ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్లో మీకు మార్కెట్లో ఉన్నటువంటి వాల్యూ కన్నా ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అంటే సుమారు మీరు ఒక సినిమా నటుడిగా రోజుకు ఒక లక్ష రూపాయలు తీసుకుంటూ ఉంటే ఈ వారం నుంచి అది రెండు లక్షలు పెరిగినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఆ విధంగా మీ యొక్క టాలెంటు, మీ యొక్క గ్రాఫు పెరిగే అవకాశం ఉంది. స్వస్తి. ఈ ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఈ వారంలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఈతి బాధలు కానీ ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితంగా పనిచేసే రెమెడీ ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇది కొద్దిగా ధనంతో, శ్రమతో, నియమంతో కూడుకున్నది. మరి ఏదైనా ఒక గురువారం రోజు ఒక ఐదు కానీ మూడు కానీ ఒక మంచి పండుగ ముద్రగా ఉన్నటువంటి కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు భగవంతుడికి ముందుగా భగవంతుడికి సమర్పించకుండా మీకు మీరుగా ఆ కొబ్బరికాయలు బ్రేక్ చేసి ఆ కొబ్బరి కోరు, అలాగే గోధుమ పిండి, కేవలం గోధుమ పిండి మాత్రమే ఉపయోగించి, అలాగే నెయ్యి మాత్రమే ఉపయోగించి మరి అప్పాలని ఒక వంటకాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఉంటుంది. ఎక్కువగా ఇది మన ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వారికి ఈ అప్పాలు ఏ విధంగా చేయాలన్నది తెలుస్తుంది. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా నూట ఎనిమిది అప్పాలు తయారు చేయవలసి ఉంటుంది.
ఈ అప్పాలు తయారు చేసే క్రమంలో కానీ, ఈ కొబ్బరికాయలు కొట్టే క్రమం కానీ ఏ విధంగా కూడా ఎంగిలి అన్నది అవ్వకూడదు. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు, ఆ కొబ్బరికాయ నీళ్ళు ఈ పిల్లలుగా ఎవరికో తాగిస్తూ ఉంటారు. అలాగే కొన్ని మధ్యలో ఈ రుచి చూస్తూ ఉంటారు, శాంపిల్ చూస్తూ ఉంటారు. తయారైన తర్వాత దేవుడికి పక్కన పెట్టి మిగతా అలా కాకుండా ఆ వంటకం పూర్తి అయ్యేదాకా కూడా చాలా శుచిగా చాలా శుభ్రంగా మడితో తయారు చేయాలి. ఏమాత్రం ఎంగిలి అన్నది తగలకూడదు. కనీసం ఆ వంటకం తయారు చేస్తున్నప్పుడు మాట్లాడటం కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మాస్క్ పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ తుప్పర్లే పడుతుంటాయి కాబట్టి. ఈ విధంగా ఎట్టి ఎంగిలి పడకుండా చాలా నియమంగా నూట ఎనిమిది అప్పాలు తయారు చేసి ఈ గురువారం రోజు ఆ జగన్నాథ స్వామి అంటే కృష్ణ పరమాత్ముడికే నైవేద్యంగా పెట్టి, ఈ నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంత టైము భగవంతుడికి విడిచిపెట్టి ఆ గది తలుపు క్లోజ్ చేసి కనీసం రెండు మూడు ఒక గంటన్నర తర్వాత మళ్ళా ఆ ప్రసాదాన్ని అంటే అది కేవలం ఒక పన్నెండు మందికి, అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వారికి ఒక పన్నెండు మందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీరు కూడా తినడం వల్ల కంపల్సరీగా మీకు ఈ యొక్క నైవేద్యం పెట్టడం వల్ల అది మీ నియమాన్ని బట్టి, మీ యొక్క శుభ్రతను బట్టి, ఆ వంట చేసే ప్రదేశాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చాలా తొందరగా మీరు ఈ ఫలితాన్ని కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లో మీ యొక్క ఎటువంటి కోరికైనా అది తీరగలిగేది అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వంటకాన్ని తెలియపోతే నేర్చుకోనన్నా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా చేయొచ్చు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. కానీ సంవత్సరం సంవత్సరానికి కూడా మీ యొక్క స్థాయి హోదా కూడా పెరగడం అన్నది ఆ జగన్నాథ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది. అంటే మనకి విష్ణుమూర్తి రూపంలో ఏ దైవాన్ని పూజించినా మన కేంద్రాలు అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేంద్రాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. కేంద్రాలు బలంగా ఉంటే జాతకుడు ఆయుష్ బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయడం వల్ల కంపల్సరిగా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలు యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.